పెట్రోల్ బంక్ సిబ్బందిని ఎయిర్ గన్ తో బెదిరించిన ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుల నుంచి ఒక ఎయిర్ గన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల ఇరవై ఏడున పాతబస్తీ మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏక్తాబాద్ చౌక్ ప్రాంతంలోని పెట్రోల్ బంక్ సిబ్బందిని గన్తో బెదిరించి పారిపోయారు ఇద్దరు నిందితులు. బైక్ పై వచ్చిన నిందితులు లైన్లో రాకుండా ముందు వచ్చి తమ వాహనంలో పెట్రోల్ పోయమని దౌర్జన్యం చేశారు. అందుకు నిరాకరించిన సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. అంతేకాదు, గన్తో కాలుస్తామంటూ బెదిరించారు. ఫిర్యాదు అందుకున్న మీర్ చౌక్ పోలీసులు కేసు నమోదు చేసి బక్షీ అలీ, మహమ్మద్ అసద్ ను అరెస్ట్ చేశారు.
బస్సులో అనేక కేసులు నేరస్తులుగా ఉన్న ఒక వ్యక్తి ఏకంగా ఎయిర్ గన్నుతో పెట్రోల్ పంప్ లో కొంతమందిని భయప్రాంతాలకు గురి చేసి పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేశారు. సమాచారం అందుకున్న మీర్చౌక్ పోలీసులు అతని పైన దాడి చేసి ఎయిర్ గన్నుతో పాటు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. గతంలో కూడా అనేక కేసులు అతని పైన ఉన్నట్టు కూడా పోలీస్ అధికారులు అయితే వెల్లడించిన పరిస్థితి. సాధారణంగా పాత బస్సు లాంటి ఏరియాలో ఎయిర్ గన్ను చాలా మంది దగ్గర ఉంటుంది. కానీ ఎయిర్ గన్ను పెట్టడం నేరం కాదు, ఎయిర్ గన్నుతో బెదిరించడమే పెద్ద నేరం అనేది కూడా పోలీస్ అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా సాయి కిరణ్ తో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.